నమస్తే, welcome to yrtv. నేను రంజిత్. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ మీద పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. దీంట్లో సీఎం రేవంత్ రెడ్డి గారు తన యొక్క అజ్ఞానాన్ని మరోసారి బట్టబయలు చేసుకున్నారనేది చర్చ నడుస్తున్నది. ఎందుకు అంటే లైవ్లా టీఎంసీల వివరాలను అడిగి తెలుసుకోవడంతో అయ్యో రేవంత్ రెడ్డికి టీఎంసీ అంటే తెలియదా అనేది పూర్తి స్థాయిలో చర్చ జరుగుతుంది. అయితే ఇక్కడ మొత్తానికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అయితే అయిపోయింది. అయితే అయిపోయిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ఏం మాట్లాడాలి? మొన్న హరీష్ రావు, కేటీఆర్ సవాలు ప్రతి సవాలు గురించి మాట్లాడాలి, చర్చల గురించి మాట్లాడాలి. కానీ ఏం మాట్లాడిండు అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు తిట్ల పురాణం చిన్న పెద్ద లేకుండా కామెంట్ చేయడంతో మళ్ళొక్కసారి చర్చ మొదలైంది.
తలా తోక లేకుండా మాట్లాడి, తలా తోక లేకుండా మాట్లాడితే తోక కత్తిరించే తెలుసు. ఒకవేళ నీకు తెలియకపోతే మీ నాయన అడుగు, ఏం చేస్తే ఏమైందో, మీ నాయన ఇప్పుడు ఏడున్నాడు. నాకు చికాకు కలిగించొద్దు, నాకు చికాకు కలిగిస్తే మళ్ళీ అది బాగుండదు. నేను చదవడం మొదలు పెడితే మళ్ళీ అది మంచిగా కూడా ఉండదు.
ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే సవాళ్ళు ప్రతి సవాళ్ళు చేసుకుని ఇక్కడ తప్పించుకొని పారిపోయిండనే విమర్శ కూడా రేవంత్ రెడ్డి మీదనే పోయింది. మొన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సభలనే, మొన్న సభలనే కదా, మల్లికార్జున్ ఖర్గే వచ్చిన సభలనే కదా సవాలు విసిరండి. ఇప్పుడు ప్రెస్ మీట్లో సవాలు విసరలేదని కేవలం సూచన చేసిండని చెప్పడంతో ఆ రోజు ఏదైతే సభల మాట్లాడిండో ఆ వీడియో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ అవుతుంది. అభివృద్ధి మీద చర్చ చేద్దామని సూచించాను అని చెప్పిండు. ఆ వీడియో ఇప్పుడు మళ్ళా వైరల్ కాబట్టి మన ముఖ్యమంత్రి గారు ఏమైంది, పరువు ప్రతిష్ట పోవట్టే. ఇదే సమయంలో ఏమన్నాడు, క్లబ్బులు పబ్బులకు పిలవద్దంటూ మళ్ళొక్కసారి వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేసిండు.
దయచేసి నన్ను క్లబ్బులకు పబ్బులకు పిలవద్దు.
ఏంటి ఈ ప్రెస్ క్లబ్ను క్లబ్బులతో ఎట్లా పోలుస్తాడు ముఖ్యమంత్రి అంటూ జర్నలిస్టులు పూర్తి స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మళ్ళీ ఇంకేమన్నాడు తెలుసా, ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు చర్చలకు వస్తామంటూ మళ్ళీ సవాలు విసిరిండు.
ఎప్పుడో ఎక్కడికైనా వస్తా, ఎక్కడికైనా రామా, ఎక్కడికి వద్దు స్వామి, ఎర్రవల్లి ఫామ్ హౌస్కు నేనే మా మంత్రుల బృందాన్ని పంపిస్తా, ఏం ప్రాబ్లం లేదు. తారీఖు చెప్పు, మొత్తం ఈ సెటప్ అంతా తీసుకొని వస్తారు మా వాళ్ళు. ఎర్రవల్లి ఫామ్ హౌస్లోనే చర్చ పెడతాము. చంద్రశేఖరరావు గారి ఆరోగ్యం అంత గొప్పగా లేదు, రావడానికి ప్రయాణం చేయడానికి ఏమైనా ఆరోగ్యం సహకరించకపోతే మీరు కుర్చీ వేసుకొని అక్కడ కుర్చీలో కూర్చోండి చంద్రశేఖరరావు గారు. మొత్తం మాక్ అసెంబ్లీ అని తెలంగాణ ఉద్యమంలో కోదండరామ్ గారు నిర్వహించేవాళ్ళు. శ్రీనివాసరెడ్డి గారు కూడా అప్పుడు అందులో ప్రశ్నలు అడిగి మమ్మల్ని అందరినీ మాక్ అసెంబ్లీ నిర్వహిద్దాం ఎర్రవల్లి ఫామ్ హౌస్లోనే, మా మంత్రుల బృందాన్ని నేను పంపిస్తా, అన్ని వివరాలు చర్చించుకుందాం. కాదు కూడదు అని ఒకవేళ అంటే చంద్రశేఖరరావు గారు పిలిస్తే నేను కూడా వస్తా, నాకేం బేసిజాలు లేవు. నాకంటే సీనియర్ ఆయన పబ్లిక్ లైఫ్లో, ప్రజా జీవితంలో, అనుభవంలో చంద్రశేఖరరావు గారు. వారి ఆరోగ్యం సహకరిస్తలేదు, లేదు ముఖ్యమంత్రి గారు కూడా రావాల్సిందే. చర్చలు ముఖ్యమంత్రి లేకపోతే సమర్థవంతమైన అర్థవంతమైన చర్చలు జరగవు. ముఖ్యమంత్రి కూడా ఈ చర్చలు పాల్గొనాలి అని చంద్రశేఖరరావు గారు కోరుకుంటే ఎర్రవల్లి ఫామ్ హౌస్లో జరగబోయే ప్రజాప్రతినిధుల సమావేశానికి నేను కూడా వస్తాను. తారీఖు నిర్ణయించండి.
మొన్ననే సవాల్ చెప్తివి, ఆ సవాల్ చర్చించకపోతివి, మళ్ళీ ఇప్పుడు ఎర్రవెల్లి అనబడుతుంది. నాకు చికాకు తెప్పించకండి, నేను మంచోడిని కాదన్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక దాంతోపాటు ఏంది, తిట్టడానికి దళితులను వాడుకుంటారు అంటూ సీఎం రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యిండు. మేము తిట్టడానికి దళితులను ఎక్కడ వాడుకున్నామండి, ఎందుకు ఇట్లా అంటున్నారు అంటూ రేవంత్ రెడ్డి చాలా సీరియస్ అయ్యిండు. మిమ్మల్ని తిట్టడానికి కేవలం మందల సామలు ఒక్కలే సరిపోతుంది అంటూ ఆయన పేరును చూపించి కొత్త కాంట్రవర్సీకి కూడా ఇక్కడ దారి తీసిన పరిస్థితి కనబడుతుంది. ఇక మనం డెప్త్గా పోతే పంప్ హౌజులు ఆన్ చేసి రైతాంగానికి నీళ్లు సరఫరా చేయాలని బీఆర్ఎస్ పార్టీ మొదటి నుండి డిమాండ్ చేస్తుంది. అది మొత్తం పక్కన పెట్టిండు. అబద్ధాలతో నిండిన పీపీటీల కంపు పెడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసి తెలంగాణ ప్రాంత ప్రజలు నవ్వుకుంటున్నారని మాజీ మంత్రి తన్నీరు హరీష్ రావు మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి, నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క పనికిరాని పవర్ పాయింట్ ప్రజెంటేషన్లతో మరోసారి వాళ్ళ యొక్క అజ్ఞానాన్ని బయట పెట్టుకున్నారంటూ హరీష్ రావు సీరియస్ అయ్యిండు. నిజాలు చెప్పే దమ్ము లేక తప్పు లెక్కలతో తప్పుడు మాటలతో మభ్యపెట్టే ప్రయత్నం చేయడం తప్ప మీరు చేసింది ఏం లేదు. ప్రతిపక్షాల మీద నిరాధారమైన ఆరోపణలు చేయడానికి ఇంత నీచానికి దిగజారుతారా? మీ అబద్ధాలను చూసి యావత్తు తెలంగాణ సమాజం అసహించుకుంటున్నదంటూ హరీష్ రావు సీరియస్ అయ్యిండు. మీరు చెప్పిన ప్రతి మాట పచ్చి అబద్ధమే అని అసెంబ్లీ లోపల బయట అనేక సార్లు సాక్ష్యాధారాలతో సహా వివరించిన అని హరీష్ రావు చెప్పాడు. కేంద్ర జల సంఘానికి ప్రతిపాదనలు పంపినప్పుడు 40,300 కోట్లకు పెంచారని, కమిషన్ల కోసం అంచనాలు పెంచామన్న ఉత్తమ్ ఏ కమిషన్లు దండుకునేందుకు 17,000 కోట్ల నుంచి 40,000 కోట్లకు అంచనాలు పెంచిర్రు, ఆ పైసలు ఎవరి జేబులకు పోతున్నాయి అంటూ గట్టిగా అడిగింది. ఇటు ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టు తెలంగాణ ప్రాంతాన్ని కనుకనే అప్పటి కాంగ్రెస్ పార్టీ అంతర్రాష్ట్ర కిరికిరిలో పెట్టి పనులను ముందుకు పోనివ్వంది నిజం కదా అంటూ హరీష్ రావు సీరియస్ అయ్యారు. అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో లైవ్లో జరిగిన ఒక చర్చ, దాంతోపాటు మొన్న సభలో సవాలు ప్రతి సవాల్, మళ్ళీ ఫామ్ హౌస్కు ఎర్రవెల్లి ఫామ్ హౌస్కు వస్తామనడం, ఏదైతే ప్రాజెక్ట్ అంచనా వ్యయాన్ని పెంచడం, ఇదంతా తెలంగాణ రాష్ట్రంలో రచ్చరచ్చగా మారిపోయింది. మరి దీని మీద హరీష్ రావు మాటల మీద కాంగ్రెస్ పార్టీ ఏమన్నా సమాధానం చెప్తుందా, ఏం జరుగుతుంది అనేది మనం కూడా వేచి చూద్దాం.